హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మన సెటప్ మీద treasure hunter new strategy setup మీద బిట్ కాయిన్ కూడా వర్క్ చేస్తుందా అని చాలామంది క్వశ్చన్ అయితే రేస్ చేశారు. మనం ఈరోజు మార్నింగ్ నిఫ్టీ 50 లెవెల్స్ అయితే మనం వాట్సాప్ గ్రూప్లో ఇవ్వడం జరిగింది. ఆ లెవెల్స్ అయితే ఈరోజు మార్కెట్ ఆ లెవెల్స్ అయితే ఈరోజు మార్కెట్ 100% ఈరోజు రెస్పెక్ట్ చేయడం జరిగింది. అలాగే దాన్ని బేస్ చేసుకొని ఈ treasure hunter strategy setup, ఈ సెటప్ అనేది బిట్ కాయిన్కి వర్క్ అవుతుందా అనే దాన్ని ఈరోజు మనం ఒకసారి బ్యాక్ టెస్ట్ చేద్దాం. నేనైతే ఇప్పుడు హెడింగ్ వ్యూలో పేపర్ ట్రేడ్, లైవ్ ట్రేడ్ కాదు, పేపర్ ట్రేడ్ అనేది ఎంట్రీ ఇవ్వడం జరిగింది. నేను ఎంట్రీ తీసుకోవడానికి ఈరోజు ఇక్కడ రీజన్ ఏంటంటే, ఇక్కడ మనకైతే ఇక్కడ సపోర్ట్, ఇక్కడైతే మనకి రెసిస్టెన్స్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ 1,05,901.82 దగ్గర మనకి ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది. ఇక్కడైతే మనకి సెల్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ ఎంతకు మించి మార్కెట్ ఈ రెసిస్టెన్స్ దాటైతే మనకు పైకి వెళ్ళలేదు. ఇక్కడ నుండి అయితే మార్కెట్ ఇక్కడ మన సెల్ సిగ్నల్ ఇచ్చింది కానీ మళ్ళీ బై ఇచ్చింది కానీ మార్కెట్ మళ్ళీ ఇక్కడ ఈ రెసిస్టెన్స్ బ్రేక్ చేయలేకపోయింది. మార్కెట్ అయితే మళ్ళీ ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి ఇక్కడ నుండి మార్కెట్ రివర్స్ అయింది. రివర్స్ అయింది కాబట్టి నెక్స్ట్ టార్గెట్ వచ్చి, ఒక నిమిషం ఉండండి, నెక్స్ట్ టార్గెట్ ప్రైస్ వచ్చేసి 1,05,474 దగ్గర నెక్స్ట్ టార్గెట్ మనకి ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ సపోర్ట్ ఉంది, ఇక్కడ వర్క్ రావడానికైతే ఛాన్స్ ఉంది. మార్కెట్ అని బిట్ కాయిన్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ రెసిస్టెన్స్ కాడ సెల్ ఇచ్చినప్పుడు మనం ఎంట్రీ ఇక్కడే ఎప్పుడైతే మనకి ఇక్కడ రెసిస్టెన్స్ కాడ మనకి మార్కెట్ అనేది మనకు రివర్స్ అవుతుందో, I mean cell వైపు వస్తుందో, మనం ఎంట్రీ తీసుకుంటాం. ఎంట్రీ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ వాల్యూమ్స్ అయితే మనకి పవర్ వాల్యూమ్స్ అయితే వస్తాయి. ఆ పవర్ వాల్యూమ్స్ ఉన్నంతసేపు మనం మార్కెట్ టార్గెట్ వరకు మనం వెయిట్ చేయొచ్చు. నేనైతే మరి ఇప్పుడు మీరు ఇప్పుడు లాట్ సైజ్ చూస్తే 0.02 మీద అయితే నేను ఎంట్రీ తీసుకోవడం జరిగింది. నా టార్గెట్ వచ్చేసి $9 అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి $3లో ప్రాఫిట్లో ఉన్నాను. మార్కెట్ అయితే కన్ఫామ్గా ఇక్కడ అయితే రావాలి. ఇక్కడైతే మంచి సపోర్ట్ జోన్ ఉంది. ఈ సపోర్ట్ జోన్ బ్రేక్ అయితే నెక్స్ట్ టార్గెట్ ఇక్కడ $14కి అయితే నెక్స్ట్ టార్గెట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సపోర్ట్ అనేది దీన్ని బ్రేక్ చేయాలి. ఈ సపోర్ట్ అనే దాన్ని మార్కెట్ బ్రేక్ చేయాలి. మార్కెట్ అయితే ఇప్పుడు ఇక్కడ సెల్ ఇచ్చింది మంచి, నేనైతే ఎంట్రీ తీసుకోవడం ఇక్కడ జరిగింది. ఎందుకంటే మార్కెట్ అనేది రివర్స్ అయింది కన్ఫామ్గా. నెక్స్ట్ సపోర్ట్ జోన్ ఎక్కడికి వస్తుందని నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ మార్కెట్ అనేది సెల్ సిగ్నల్ ఇచ్చింది, పవర్ క్యాండిల్స్ అయితే ఉన్నాయి. మార్కెట్ అనేది కంపల్సరీ ఇక్కడికైతే వస్తుంది. మార్నింగ్ ఇండియన్ మార్కెట్కి బిట్ కాయిన్కి దీనికి ఏంటి డిఫరెన్స్ అనేది ఏంటంటే, నిఫ్టీ 50లో మార్నింగ్ మీకు ఇచ్చే లెవెల్స్ బిట్ కాయిన్కి వర్కౌట్ అవ్వవు. ఎందుకని ఏంటంటే మార్కెట్ అనేది 24 అవర్, ఇది అనేది బిట్ కాయిన్ అనేది 24 అవర్స్ ఉంటుంది. నిఫ్టీ 50 అనేది మనకి ఇంట్రాడే డే బై డే కాబట్టి ఆ లెవెల్స్ అనేది దీనికి వర్కౌట్ అవ్వవు. దీనికి ఏంటంటే మన సపోర్ట్స్ ఎక్కడెక్కడ ఎక్కడ సపోర్ట్లు ఉన్నాయి, ఎక్కడ రెసిస్టెన్స్ ఉన్నాయి, మన పవర్ క్యాండిల్స్, అలాగే బై అండ్ సెల్ సిగ్నల్స్, దాన్ని బేస్ చేసుకునేది మనకైతే ఇక్కడ ఎంట్రీస్ వస్తాయి. మనం తీసుకున్న పొజిషన్ వన్స్ వెనక్కి వెళ్ళినా మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. ఇక్కడ పైన మనకి రెసిస్టెన్స్ ఉంది, ఆ రెసిస్టెన్స్ని మళ్ళీ దీన్ని సపోర్ట్ తీసుకుని మన మార్కెట్ అనేది మన కిందకు వస్తుంది. లేదు ఇన్ కేసు సపోర్ట్ ఈ రెసిస్టెన్స్ బ్రేక్ అయిపోతే ఇక్కడ మనకైతే బై సిగ్నల్ వస్తుంది. బై సిగ్నల్ వచ్చినప్పుడైతే మనం ఎగ్జిట్ అవ్వచ్చు. ఈ రెసిస్టెన్స్ అప్ బ్రేక్ చేస్తే కనుక మార్కెట్ అనేది ఇప్పుడు దీన్ని సపోర్ట్ తీసుకుని అయితే మార్కెట్ మన కిందకు వస్తుంది. ఇక్కడికైతే మనకి $8-9 అయితే మనకి నెక్స్ట్ టార్గెట్ ఉందన్నమాట. చూద్దాం ఈ సపోర్ట్ పైకి బ్రేక్ చేస్తుందా లేకపోతే దీన్ని సపోర్ట్ తీసుకుని మార్కెట్ మళ్ళీ మార్కెట్ కిందకు వస్తుందా అని. ఈ బిట్ కాయిన్ మేబీ అయితే మార్కెట్ అయితే పైకి వెళ్ళకపోవచ్చు. ఇక్కడ చాలా రెసిస్టెన్స్లు ఉన్నాయి. మార్కెట్ అనేది మళ్ళీ రివర్స్ అయ్యి ఎందుకు రావచ్చు.
మన స్ట్రాటజీ గురించి ఆల్రెడీ చెప్తున్నట్టు, స్ట్రాటజీ కాదు సెటప్. హెజర్ హంటర్ న్యూ స్ట్రాటజీ అనేది స్టాక్ మార్కెట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు లాసెస్ అవుతున్నారని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సెటప్ అయితే బిల్డ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ మనం లెవెల్స్ అయితే ఇస్తున్నాం డైలీ. మార్కెట్ అనేది ఆ లెవెల్స్ని 100% మన లెవెల్స్ని రెస్పెక్ట్ చేస్తుంది. ఎక్కువ ప్రైస్ ఏమీ లేదు. మంత్లీ సబ్స్క్రిప్షన్ కింద హెడింగ్ వ్యూలో ఇస్తున్నాము. ఫస్ట్ మంత్ వచ్చేసి 2999 పే చేసుకుని రెన్యువల్ చేసుకుంటే యాక్సెస్ అయితే ఇస్తాము. ఆ నెక్స్ట్ మంత్ నుండి, I mean second month నుంచి ఎవ్రీ మంత్ 1999 అమౌంట్ పే చేసుకొని రెన్యువల్ చేసుకుంటే మనమైతే యాక్సెస్ ఇస్తాము. స్ట్రాటజీ పరంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, మీరు ఎప్పుడు కాల్ చేసినా, వాట్సాప్ మెసేజ్ చేసినా మేమైతే అందుబాటులో ఉంటాము. మీ డౌట్ అనేది మేము క్లారిఫై చేస్తాం. ఇది కొంచెం చూడండి, మార్కెట్ అయితే మనకి ఇప్పుడు ఈ రెసిస్టెన్స్ని బ్రేక్ చేయలేకపోయింది. ఇక్కడ కాసేపు సస్టైన్ ఇక్కడ దీన్ని సపోర్ట్ తీసుకొని సస్టైన్ అవుతుంది. మార్కెట్ అనేది మన కిందకు వస్తుందా లేకపోతే ఈ రెసిస్టెన్స్ బ్రేక్ చేసుకొని అప్ సైడ్ మూవ్ అవుద్దా అనే దాన్ని ఒకసారి చూద్దాం. మనమైతే $9 అయితే టార్గెట్ పెట్టుకున్నాం. స్టాప్ లాస్ అనేది మనం తీసుకున్న ఎంట్రీ హ్యాండిల్ ఎక్కడైతే ఎంట్రీ తీసుకుంటామో ఆ క్యాండిల్ మీద పెట్టుకుంటే అదిగోండి మార్కెట్ అనేది మళ్ళీ మనకి రివర్స్ అయింది. ఈ సెటప్ అనేది ఈ సెటప్ బిట్ కాయిన్కి 100% వర్కౌట్ అవుతుందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మార్కెట్ సైడ్ వేస్లో ఉంటే మనకి సైడ్ వేస్లో ఉన్నా మనకి ఈ సిమెంట్ కలర్ మనకు చూపిస్తే కనుక మార్కెట్ సైడ్ వేస్లో ఉన్నట్టు. పవర్ క్యాండిల్స్ ఉంటే మార్కెట్ అనేది మంచి మూవ్, మంచి ట్రెండ్లో ఉన్నట్టు అనమాట.
చూద్దాం మన టార్గెట్ టచ్ అవుద్దా ఏంటనేది. నేను ఇది జస్ట్ చూపించడం కోసం పెట్టాను అంతే. మార్కెట్ అయితే ఇప్పుడు రెండోసారి సపోర్ట్కి అయితే రెసిస్టెన్స్ సపోర్ట్ తీసుకుంటుంది. సపోర్ట్ కానివ్వండి మా రిజెక్ట్ అవుతుంది అక్కడి నుండి. ఈరోజు మన లెవెల్స్ అయితే నిఫ్టీ 50 లెవెల్స్ ఈరోజు 100% అసలు యాక్యురసీతో పనిచేసేయండి. అసలు మన లైన్స్ని బట్టి మన లెవెల్స్ని బట్టి మార్కెట్ మూవ్ అయింది. అసలు మనం ఇచ్చిన టార్గెట్స్ కూడా ఇచ్చిన టార్గెట్స్ని వాటిని కంప్లీట్ చేసేసుకొని మార్కెట్ ఇంకా అప్ సైడ్ అయితే మూవ్ అయింది. అసలు ఇంత మంచి సెటప్ అయితే మన తెలుగు యూట్యూబ్ ఛానల్స్లో అయితే ఇక్కడ ఎక్కడ ఉండదని నేనైతే అనుకుంటున్నాను. స్ట్రాటజీ సబ్స్క్రిప్షన్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మీకు ఇస్తున్నాము. ఒకసారి ఆలోచించండి, ఒకసారి మన వీడియోస్ని విజిట్ చేయండి, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకైతే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మోర్ అండ్ మోర్ వీడియోస్ చేయాలని, స్టాక్ మార్కెట్లో లాసెస్ అవుతున్న వారికి ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం మనమైతే ఈ సెటప్ బిల్డ్ చేయడం జరిగింది. చాలామంది అయితే మన సెటప్ కోసం వాట్సాప్లో అవ్వచ్చు, టెలిగ్రామ్లో అవ్వచ్చు, మనకైతే మెసేజ్ చేస్తున్నారు. ఈ సెటప్ లెవెల్స్ అనేది డెమో కోసం మనం వాట్సాప్ గ్రూప్లో 1 వీక్గా మన లెవెల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సెటప్ అనేది ఇంకా మనకి ట్రేడింగ్ వ్యూలోకి రాలేదు. కమింగ్ డేస్లో మనం ట్రేడింగ్ వ్యూలోకి సబ్స్క్రిప్షన్ రూపంలో దీన్ని లాంచ్ చేస్తున్నాము. సో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఈ సెటప్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ అయితే, మీకు నచ్చినట్లయితే, బలవంతం ఏమీ లేదు. మీకు ఇంట్రెస్టెడ్గా ఉంటే ఈ సెటప్ డీటెయిల్స్ తెలుసుకొని సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి. మార్కెట్ అయితే మళ్ళీ ఇక్కడ మనకు సపోర్ట్ తీసుకుని మార్కెట్ అయితే మన కిందకి రావడం వస్తుంది. ఇక్కడ చిన్న పుల్ బ్యాక్ అయితే అవుతుంది. మార్కెట్ అయితే కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే. చూద్దాం ఇక్కడ వరకు వస్తుందా లేకపోతే ఇక్కడ నుండి ఎక్కడైనా డైవర్స్ అయ్యి మళ్ళీ వెనక్కి డైవర్స్ అవుతుందా అనేది ఒకసారి చూద్దాం. $4 అయితే మనం ప్రాఫిట్లో ఉన్నాము. 0.02 మీద $4 అనేది చాలా ఎక్కువ. 5.30. మనకైతే ఇప్పుడు 640 రూపాయలు అయితే మనం ఈరోజు ప్రాఫిట్లో ఉన్నాం. ఇప్పుడు తీసుకున్న ట్రేడ్ నేను ఎంట్రీ అయితే ఇక్కడ తీసుకున్నానండి. ఇక్కడ మీకు యారో మార్క్ సింబల్ కనబడుతుంది కదా, ఎంట్రీ అయితే ఇక్కడ తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది. ఈ రెసిస్టెన్స్ని అయితే ఇక్కడ సెల్ ఇచ్చింది. యాక్చువల్గా ఇక్కడ నుండి మార్కెట్ కిందకి రావాలి, కానీ ఇక్కడ దీన్ని సపోర్ట్ తీసుకుని అయితే మార్కెట్ కొంచెం వెనక్కి వెళ్ళింది, బై సిగ్నల్ ఇచ్చింది. కానీ మార్కెట్ అనేది అప్ సైడ్ మూవ్ అవ్వలేకపోయింది. కాబట్టి ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ మార్కెట్ ఎందుకు వచ్చింది, ఇక్కడ దీన్ని సపోర్ట్ తీసుకుని మార్కెట్ అనేది మళ్ళీ కిందకు వస్తుంది అని ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది, ఇక్కడ బ్రేక్ చేయలేదు కదా అని చెప్పి నేను ఎంట్రీ తీసుకున్నాను. మార్కెట్ అనేది ఇక్కడ వరకు అయితే టార్గెట్ పెట్టుకున్నా. మార్కెట్ నెక్స్ట్ అయితే ఇక్కడ మనకు సెల్ సిగ్నల్ అయితే ఇచ్చింది.
ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఈ పవర్ క్యాండిల్స్లో ఉన్నంతసేపు మనం టెన్షన్ పడవసరం లేదు. మార్కెట్ కొంచెం వెనక్కి వెళ్ళినా మనం ఏం టెన్షన్ పడవసరం లేదు. ఈ లైన్ అనేది, ఈ లైన్ రెడ్లో ఉన్నంతసేపు, సెల్ సిగ్నల్ ఉన్నంతసేపు, పవర్ క్యాండిల్స్ రెడ్ కలర్ ఉన్నంతసేపు ఏ టెన్షన్ పడవసరం లేదు. ఈ లైన్ అనేది మనకు మార్కెట్ ట్రెండ్ చూపిస్తుంది అనమాట. మార్కెట్ ఏ ట్రెండ్లో ఉన్నది అన్నది మనకి చూపిస్తుంది. ఈ పవర్ క్యాండిల్స్ అనేది మార్కెట్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నది అనే దాన్ని మనకి సిగ్నల్ ఇస్తుంది. మనమైతే ఇప్పుడు $7.16 అయితే మనం ప్రాఫిట్లో ఉన్నాం. మనమైతే ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్కి అయితే మనం దగ్గరలో ఉన్నాము. వావ్, $9 అయితే మన టార్గెట్ అయితే మనకి హిట్ అయింది. నెక్స్ట్ ఈ సపోర్ట్ని అయితే బ్రేక్ చేయగలిగితే నెక్స్ట్ టార్గెట్ ఇదనమాట. నెక్స్ట్ ఈ సపోర్ట్ బ్రేక్ చేయగలిగితే నెక్స్ట్ టార్గెట్ ఇది. మన సెటప్ మీద అయితే మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. అందరూ ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, వీడియోస్ చూడండి. సెటప్ పరంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ కన్ఫ్యూజన్ ఉన్నా మీరు మాకు ఎప్పుడు మెసేజ్ చేసినా, ఈవెన్ మరి కాల్ చేసినా సరే వాట్సాప్ గ్రూప్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటాము. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ సపోర్ట్ దగ్గర అయితే మార్కెట్ రివర్స్ అవుతుంది. ఇన్ కేస్ ఇక్కడ మనకి బై సిగ్నల్ ఇచ్చి ఈ మార్కెట్ ట్రెండ్ అనేది మన గ్రీన్లోకి మారి పవర్ క్యాండిల్స్ వస్తే మనమైతే బయింగ్ సైడ్ ఎంట్రీ తీసుకోవచ్చు. అంటే ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి మనం టార్గెట్ పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ రిజెక్ట్ అవుతే ఇక్కడ నుండి ఇక్కడికి. గుర్తుపెట్టుకోండి, బై సిగ్నల్ రావాలి, మార్కెట్ ట్రెండ్ మనకి మారాలి, పవర్ క్యాండిల్స్ రావాలి. అప్పుడు మనం తీసుకున్న ఎంట్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను తీసుకున్న ఎంట్రీ వెనక్కి వెళ్ళినా సరే మార్కెట్ అనేది మనం పెట్టిన సపోర్ట్ జోన్కి అయితే వచ్చింది. ఎందుకు? మార్కెట్ లైన్ అనేది, ఈ లైన్ అనేది పిఈ ట్రెండ్లో ఉంది.
క్యాండిల్స్ అనేది పవర్ ట్రెండ్లో పవర్ క్యాండిల్స్ ఉన్నాయి, సెల్ సిగ్నల్ ఇచ్చింది. ఇక్కడ పైన రెసిస్టెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడ బ్రేక్ అయితే ఇక్కడ చాలా రెసిస్టెన్స్లు ఉన్నాయి. ఈ రెసిస్టెన్స్లు అన్నిటిని బ్రేక్ చేయలేదు కాబట్టి మార్కెట్ అనేది ఇక్కడికైతే వచ్చింది. ఇక్కడైతే మరి రిజెక్ట్ అవుతుంది. ఇక్కడ సస్టైన్ అయ్యి మరి కింద పడుతుందా, లేకపోతే ఇక్కడ నుండి మార్కెట్ మళ్ళీ ఇక్కడికి అప్ సైడ్ ర్యాలీ అవుద్దా అనేది నెక్స్ట్ పాయింట్ అనమాట. అదండి ఈ బిట్ కాయిన్ లైవ్ ఎంట్రీ అయితే మీకు చూపించాను. ఇంకా మీకు బిట్ కాయిన్లో ఏమైనా వేరే డౌట్స్ కానీ ఏమైనా ఉన్నాయో ఉంటే కనుక వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ అయితే చేయండి, అవైలబుల్గా ఉంటాము. మన వీడియోస్ చూడండి, వీడియోస్ చూడటమే కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా స్టాక్ మార్కెట్ మీద ఇంట్రెస్ట్ ఉండి మంచి సెటప్ తెలియక ఇబ్బంది పడుతున్నది మన ఛానల్ అయితే వాళ్ళకి లింక్ షేర్ చేయండి, వాళ్ళకైతే ఇది హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. ఎంతోమందికి స్టాక్ మార్కెట్ ట్రైనర్స్కి అమౌంట్ కట్టి ఆ Telegram group channel, WhatsApp group channel, వాటికి ఆ గ్రూప్కి ఇంత మనీ ఇంత మనీ అని చేశారు. మరి మనకైతే వాట్సాప్ గ్రూప్కి అమౌంట్ కానీ టెలిగ్రామ్కి అమౌంట్ కానీ ఏ ఛార్జెస్ ఉండదు. ఓన్లీ స్ట్రాటజీకి సెటప్, సారీ స్ట్రాటజీ అయితే కాదు, సెటప్కి అయితే మనం మంత్లీ సబ్స్క్రిప్షన్ అయితే మనం ఛార్జ్ చేస్తున్నాం. అది కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. అది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. మార్కెట్ అనేది ఇక్కడైతే బ్రేక్ చేయలేకపోయింది ఈ సపోర్ట్ని. ఇక్కడ నుండి అయితే మరి రిజెక్ట్ అయ్యి అప్ సైడ్ మూవ్ అవుతుంది. నెక్స్ట్ టార్గెట్ అయితే ఇక్కడ వరకు ఈ రెసిస్టెన్స్ వరకు వెళ్తుంది అనమాట. ఈ రెసిస్టెన్స్ వరకు వెళ్తుందా లేకపోతే ఇక్కడ నుండి మళ్ళీ మార్కెట్ డౌన్ సైడ్ మూవ్ అవుద్దా అనేది ఒకసారి చూద్దాం.
ఇందాక మనం తీసుకున్న పొజిషన్ అయితే $9 ప్రాఫిట్లు అయితే బుక్ చేయడం జరిగింది. ఓకే అండి, బిట్ కాయిన్ మీద అయితే మళ్ళీ లైవ్ ట్రేడ్ అయితే మనం చూపించడం జరిగింది. ఇంకా బిట్ కాయిన్ మీద మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా, ఏ కన్ఫ్యూజన్ ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. 7013617263, 7013617263 ఈ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తే అవైలబుల్ అయితే ఉంటాము.